సప్తగిరులకు భక్తులు వెల్లువెత్తారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 29 కంపార్ట్మెంట్లు నిండాయి. రద్దీ కారణంగా శ్రీవారి సర్వదర్శనానికి 15 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 2 గంటల సమయము పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3,60,00,000 మేర రాబడొచ్చింది. 20,000 మందికి పైగా భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పించారు. జనవరి 10 నుంచి 19 వరకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి శ్రీవాణి టికెట్లను ఈ నెల 23వ తేదీన ఉదయం 11 గంటలకు తితిదే విడుదల చేయనుంది. ఈ 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను 24వ తేదీ ఉదయం 11 గంటలకు విడుదల చేస్తారు. ఈ నేపథ్యంలో మార్చి నెలకు సంబంధించి శ్రీవాణి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటా విడుదల తేదీలను మార్పు చేసినట్టు తితిదే తెలిపింది. మార్చి నెల శ్రీవాణి టికెట్ల కోటాను డిసెంబర్ 25న ఉదయం 11 గంటలకు, మార్చి నెల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను డిసెంబర్ 26న ఉదయం 11 గంటలకు విడుదల చేయనున్నట్టు వెల్లడించింది. అదే రోజు సాయంత్రం 3 గంటలకు తిరుమలలోని వసతి గదుల కోటాను సైతం విడుదల చేయనున్నట్టు తెలిపారు.